అల్లూరి సీతారామరాజు జిల్లా డుంబ్రిగూడ మండలంలోని జావగూడ గిరిజన బాలికల ఆశ్రమ పాఠశాల హెచ్ఎం సుజాతను సస్పెండ్ చేస్తూ పాడేరు డిపిఓ అభిషేక్ ఉత్తర్వులు జారీ ಏನು ನಾನು ಅದು ಬರ್ತಿದೆ ಬಿಡಪ್ಪ ಅಂತ ಒಂದು ಡಿಲಪ್ ಸ್ಟ್ರಕ್ ಮಾಡೋದು ಇದುಂತ ರೆಗ್ಲೇರೇಸ್ ಮಾಡ್ತಾರೆ ನೀವು ನಿಮ್ಮ ಜೇ ಪೇಪರ್ ಕೊಡ್ತೀರಾ ಬಂತು ಅದು ಕ್ಲಿಯರ್ ಆಗುತ್ತೆ ಟ್ರಾನ್ಸ್ಪೋರ್ಟ್ ಮೆನು ಅಲ್ಲಿ ಮಾರ್ನಿಂಗ್ ರೆಗ್ಲೇರ್ ಮಚ್ಚಾನ್ ರೆಗ್ಲೇರ್ ಮಚ್ಚಾನ್ ರೆಗ್ಲೇರ್ ನೈಟ್ ಎಕ್ಲೂಡ್ ಮಾರ್ನಿಂಗ್ ಇಚಿನತ್ತ ಒಂದು ಮಚ್ಚಾನ್ ಇಚಿನತ್ತಕ್ಕೆ ಪಾಯಿಂಟ್ ಇದೆ ಎಲ್ಲಕ್ಕೆ ಒಂದು ಕಾರಣ ತಿರು చోట మేనేజ్మెంట్ రెస్పాన్స్ మీరు రెస్పాన్సిబుల్ ఎన్నికల్ పేరు ఇక్కడ నుంచి ఎవరు స్టూడెంట్ హాస్పిటల్ అడ్మిట్ చేయడానికి బీస్కి వెళ్తాను ఎవరు స్టాఫ్ని అడ్మిట్ చేయడం ఇంకొక స్టాఫ్ అప్పుడు చెప్పాలి

నేను చెప్పేది ఏంటి మీకు నేను డిస్ప్లే అయ్యేది నేను నేను ఇవాళ పక్కలు వచ్చింది కాదు కదా లాస్ట్ టెన్షన్స్ ఏంటంటే హెచ్ఎం ఇన్ఛార్జ్ అయినప్పుడు ఆ రెస్పాన్సిబిలిటీ కదా రెస్పాన్సిబిలిటీ కదా మరి అది ఎవరు తీసుకున్నారు రెస్పాన్సిబిలిటీ और सेक्टर का पर भी धीरे-धीरे आपको बहुत मजा आएगा मतलब मतलब ये है कि मैं मतलब ये ध्यान रखिए मतलब ये और एक चीज बहुत अच्छा है और दूसरी तरफ लोगों को

మినిమం తిరిగి కొన్ని విద్యార్థి ఈ రాష్ట్రాలలో చాలా ఇష్టం మాట్లాడితే చాలా ఇష్టం పెట్టారు వనసలేదు కాదు తొంభై మంది కళలో హాస్పిటల్కి అడ్మిట్ అవలసిన విషయం కాద అదృష్టం ఎవరికైనా కాలేజీ ప్రమాదం ఎంత ప్రమాదం ఎంత ప్రమాదం పనిచేస్తున్నారు మీరు తెలియకుండా మీరు ఎందుకు తీసుకున్నారమ్మా మీరు আিন্সন্ম নো নধুনয় এনানি নান্য় এনধী ওয়ের্য় এনলেন্য় নান্য়ানা কেনা হিচাজরানি করকা করিশয়ীরা কন্য়া নানা কিন্য� మీరు ఎక్కడ హాస్పిటల్ ఎంత దారుణంగా పరిస్థితి పిల్లలు తల్లిదండ్రుల నుంచి ఎంత ఘోషిస్తూ